హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన ఒక షాప్లో ఉన్నాండి. రకరకాల మోడల్స్ ఉన్నాయి. షర్ట్స్ ఓన్లీ చాలా మోడల్ ఉన్నాయి కదా, చూడండి. పండగ స్పెషల్ క్రిస్మస్, సంక్రాంతి పండగలు రెండు ఒకేసారి వస్తాయి కదా, దానికోసం వీళ్ళు ఫుల్ స్టాక్ పెట్టారు. చాలా చాలా రకాల చాలా మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్ వచ్చేసరికి చిన్నవి, పెద్దవి, ఇంకా పెద్ద సైజులో కొత్త వెరైటీ మాట ఇదంతా కూడా. ఈ వెరైటీ అనేది ఇంత వెరైటీ ఎక్కడ కానీ ఉండదు. మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ షాప్లో దొరుకుద్ది. ఇది వచ్చేసి ఎక్కడ ఉందంటే మెయిన్ రోడ్లో ఉంది, వడల్లోను. బ్యాంక్కి ఇటు టెంపుల్స్కి మెయిన్గా ఒక షాప్ ఉందండి, అదే వీరాంజనేయ క్లాత్ షోరూము. దాంట్లో ఉన్న షర్ట్లు మీకు చూపిందామని నేను ఇప్పుడు తీయడం జరుగుతుందండి ఇది. ఇందులో ఓన్లీ షర్ట్సే కాదు, ఇంకా జెంట్స్ అండ్ ప్యాంట్స్, తర్వాత లాంగ్ ఫ్రాక్స్, తర్వాత చాలా చాలా మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర మంచి వెరైటీస్తో. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చేసాను వీళ్ళవి. ప్రత్యేకించి షర్ట్లు ఎందుకు తీస్తున్నామంటే న్యూ లుక్తో ఉన్నాయి కదా ఇవి. ఒకసారి మీ అందరికీ చూపిద్దాం. పండక్కి ఎక్కడ దూరంగా వెళ్ళే కన్నా దగ్గరలో మనకున్న షాప్లో తీసుకుంటారు కదా అని చేస్తున్నాను ఈ వీడియో. చూస్తూ ఉండండి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నారు వీళ్ళు. మన ప్రైజెస్ వచ్చేటప్పటికి చాలా తగ్గించి పెడుతున్నారు అనమాట. రీజనబుల్గానే ఉంటున్నాయి. రేట్ కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది, తర్వాత షర్ట్స్ మోడల్ కూడా బాగుంది. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను. ఇంకొంచెం ముందుకు వెళ్దామండి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర అమ్మాయిలకు కావాల్సినటువంటి గౌన్స్ చూసారా, మోడల్ మోడల్లో అంతే సైజులు అన్నమాట. ఇందులో ఏవైతే సైజులు ఉన్నాయో అందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. మామూలుగా డెమో పెట్టారు ఇది. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్లోనే చాలా మోడల్స్ ఉంటాయి. ఈ డెమోలో పెట్టిన సైజులు మాట ఇవి. ఇంకా చిన్న సైజులు కూడా ఉన్నాయి, ఆ సైజులు కూడా మీకు చూపిస్తాం. ఇవన్నీ షర్ట్ వెరైటీస్ అన్నీ కూడా XL, XXL, M అయ్యే ఫ్రాక్స్ ఇందాక చూపించాం కదండి, అందులోనే మోడల్స్ అన్నమాట. చిన్నపిల్లలు ఇవి. ఈ బాక్స్ వచ్చేటప్పుడు చిన్నవి. అవి అన్నీ కూడా షర్ట్స్. చాలా వెరైటీస్ ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఒకసారి వచ్చి మీరు విజిట్ చేస్తే మంచి వెరైటీస్ ఉంటాయి. చూదురు కానీ షాప్ దగ్గర రండి. ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను. మీకు ఏ వెరైటీ కావాల్సినా మీరు ఈ వీడియోలో చూసిన ఏదైనా సరే కావాలితే మీరు ఫోన్ చేస్తే ఆ వెరైటీ పక్కన పెడతారు. ఫ్రాక్ మోడల్లో ఇదొక గౌన్ అండి, చాలా బాగుంది కదా. కలర్ కూడా చాలా హైలైట్గా ఉంది. ఇవన్నీ ప్యాంట్స్, ఇవన్నీ ప్యాంట్లు అన్నమాట. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవే కాకుండా చాలా చాలా చిన్నపిల్లలు, పెద్దోళ్ళు చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇది లేటెస్ట్ మోడల్, పౌట్ మోడల్ అండి. ఇది చాలా బాగుంది కదా, కొత్త వెరైటీ. అదిగోండి, శారీ కట్టినట్టుగానే ఉంటుంది, కింద అంచు కూడా వచ్చింది కదా, చాలా బాగుంది. ఇది న్యూ లుక్తో ఉంది కదా. ఇవి కూడా వీళ్ళ దగ్గర సైజులు కూడా ఉన్నాయి, అవి కూడా చూస్తాకి చూపిస్తున్నారు. ఇందులో ఇది ఒక మోడల్, కోట్ మోడల్ అండి, చాలా బాగుంది కదా. ఇది కూడా కొత్త వెరైటీ. ఇందులో ఇంకా సైజులు ఉంటాయి, చిన్నవి పెద్దవి, ఆ సైజుల ప్రకారంగా కలర్స్ కూడా ఉంటాయి. ఆ కలర్స్లో కొన్ని వాటిని మీకు చూపిస్తున్నాము. ఇదొక కలరు, ఇది టీ షర్ట్ మోడల్లోన కోటు. ఇది కూడా లోన ఇంకా వెరైటీగా జేబులు గట్రా ఉంటాయి. ఇది ఒక రకం. ఇవన్నీ జెంట్స్ వేర్ ప్యాంట్లు అండి. ఇవి పెద్ద సైజు మాట, 38 నుంచి 44 దాకా ఉంటాయి ఇందులో. చూసారుగా, చాలా వెరైటీ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇదొక రకం, ఇదొక రకం అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదొక రకం. ఇవన్నీ కూడా జీన్ ప్యాంట్లే, అందులో షర్ట్లు ఎక్కువ ఉండి ఇందులో ప్యాంట్లు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా రకాల మోడల్ ఉంటాయండి. మనం ఎక్కడికో షోరూములకి, పెద్ద పెద్ద షోరూములు తిరగాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా చిన్నపిల్లలే.
I think.
పెద్ద డ్రెస్సులు పంజాబులు, ఈ ఒక రకం పంజాబీలు.